వేసవి కాలంలో శరీరాన్ని చల్లబెట్టేందుకు చాలామంది కూల్ డ్రింక్స్ను అధికంగా వినియోగిస్తారు. అయితే ఈ శీతల పానీయాలు తక్షణ ఉపశమనం కలిగించినప్పటికీ దీర్ఘకాలంలో మన ఆరోగ్యంపై, ముఖ్యంగా గుండె ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయి. కూల్ డ్రింక్స్లో అధిక పరిమాణంలో చక్కెర మరియు కార్బోనేషన్ ఉండడం వల్ల ఒక్క మీడియం సైజ్ బాటిల్లో సుమారు ఏడు నుండి పది టీ స్పూన్ల చక్కెర ఉంటుంది. ఇది మన రోజువారీ అవసరానికి మించిన పరిమాణం. ఈ అధిక చక్కెర ఖాళీ క్యాలరీలుగా మారి శరీరంలో కొవ్వుగా నిల్వ ఉంటుంది. దీంతో బరువు పెరగడం, ఊబకాయం వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఊబకాయం గుండె జబ్బులకు ప్రధాన కారణంగా మారుతుంది. అలాగే అధిక చక్కెర తీసుకోవడం వల్ల ఇన్సులిన్ నిరోధకత పెరిగి టైప్ టూ మధుమేహం ప్రమాదం పెరుగుతుంది. మధుమేహం రక్తనాళాలను దెబ్బతీసి గుండెపోటు, పక్షవాతం వంటి సమస్యలకు దారితీస్తుంది. కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నట్లు శీతల పానీయాలు అధికంగా తీసుకునే వారిలో రక్తపోటు మరియు చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగే అవకాశం ఉంది. ఇవి గుండె ఆరోగ్యానికి హానికరమైనవి. కూల్ డ్రింక్స్లోని చక్కెర మరియు ఇతర పదార్థాలు రక్తనాళాలలో వాపును ప్రేరేపించవచ్చని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఇది ఇది రక్తనాళాలు గట్టిపడడానికి దారితీస్తుంది. తద్వారా గుండె జబ్బుల ప్రమాదం పెరుగుతుంది. కాబట్టి గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే శీతల పానీయాల వినియోగాన్ని తగ్గించాలి లేదా పూర్తిగా మానేయాలి. వాటికి బదులుగా సాదా నీరు, కొబ్బరి నీరు, నిమ్మరసం, మజ్జిగ వంటి ఆరోగ్యకరమైన పానీయాలను ఎంచుకోవాలి. తాజా పండ్ల రసాలు తక్కువ పరిమాణంలో తీసుకోవచ్చు. శీతల పానీయాలు కేవలం తాత్కాలిక ఉపశమనం మాత్రమే కాదు, దీర్ఘకాలంలో గుండె ఆరోగ్యానికి ప్రమాదకరమైనవి అని గుర్తించాలి.